హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani triple seven cooking and vlogs. మా ఇంట్లో పండగ వాతావరణం స్టార్ట్ అయిపోయింది. మేము మురుకులు ఎలా చేసామో చూసేయండి.
హలో దోస్తు, మా ఇంట్లో అయితే పండుగ వాతావరణం స్టార్ట్ అయిపోయింది. మేమైతే మురుకులు గ్యారప్పలు చేసుకుంటున్నాం. ఇప్పుడు మా మమ్మీని అడుగుతా, అంటే నాకైతే నిజంగా తెలియదు ఇది ఏంటి ప్రాసెస్ ఎట్లా అని చెప్పి మా మమ్మీని అడుగుతా, మా మమ్మీ చెప్తుంది. మమ్మీ
ఆ
ఇప్పుడు ఎన్ని ఎన్ని కిలోలు పెడితే ఎన్ని కిలోలు చేస్తున్నావే నువ్వు ఇప్పుడు?
నాలుగు.
నాలుగు కిలోల. ఇప్పుడు నాలుగు కిలోలు అంటే ఇప్పుడు మురుకు మొత్తం మురుకులే నాలుగు కిలోలా?
ఉమ్. కాదు, మురుకులు మూడు కిలోలు, గ్యారెలు రెండు కిలోలు, ఆరు ఐదు కిలోలు.
ఐదు కిలోలు. ఇప్పుడు సరే మూడు కిలోలు మురుకులే అనుకుందాం. ఇప్పుడు అందులో ఏమేమి వేసినావు చూసి చెప్పే జర ఒకసారి.
ఉమ్. పావు పావు కిలో ముట్నా పుట్నాల పప్పు, ఆ, పావు కిలో మినప మినపగుళ్ళు.
పుట్నాల పప్పు, పుట్నాలు వేస్తారా ఇలా?
ఆ పుట్నాలు వేస్తే గుల్ల మంచిగా వస్తుంది. ఇగో ఇట్లా వస్తుంది, ఇట్లా ఉండాలి. అందుకు పుట్నాలు సాబుదానాలు వేస్తాం.
ఇంకేమేమి వేసినావు?
కారము ఉప్పు అంతే, ఇక ఏమి వేయలే. నువ్వులు నువ్వులు
నువ్వులు, కారము, ఉప్పు. ఇప్పుడు ఒక నాలుగు కిలోల పిండి తీసుకున్నాం అనుకో,
ఆ, పావు కిలో పుట్నాలు, పావు కిలో మినుములు, ఆ,
మినుములు. ఒక నిమిషం.
రుచికి తగ్గట్టు ఉప్పు కారం అంతే.
ఇప్పుడు రుచికి తగ్గట్టు అంటే మరి ఎట్లనే ఇప్పుడు నాలుగు కిలోల కారం తీసుకుంటే
ఇగో ఒక్క కిలోకు ఉప్పు పిడికిడితోనే ఒక పిడికిడి పట్టుకోవాలి ఒక్క కిలోకు. అట్లా మూడు కిలోలకు మూడు పిడికిళ్ళు ఉప్పు
ఒక్క కిలోకి మూడు కిలోలు, మూడు పిడికిళ్ళ ఉప్పు.
ఉప్పు కారం
నాలుగు కిలోలకి ఆరు వేసినావా?
నాలుగు పిడికిళ్ళు.
నాలుగు వేసినావా? ఒక కిలోకి మూడు అంటే కానీ
ఆ, కిలోకు ఒక్కటి, ఆ మూడు కిలోలకు మూడు పిడికిళ్ళు.
కిలోకి ఒక్కటా? ఓకే ఓకే ఓకే. అంటే పుట్నాల పప్పు వేసుకుంటే ఇట్లా వస్తాయా?
ఆ, మంచిగా వస్తాయి.
ఇంకొంచెం కాల కాలాలేమో కదనే, కాలనే
మినప్పప్పు వేస్తాం కాబట్టి తెల్లగానే ఉంటాయి ఇవి, కాలినాయి మంచిగా. జర అయినాక చూడు కలర్ వచ్చి కలర్ వచ్చేస్తాయి.
కలర్ వస్తాయా? సరే సరే.
అది ఇట్లా తిప్పేది ఉంటే మస్తు వస్తాయి.
ఆ ఉంది కానీ బిల్లలేదు, ఏడబోయిందో ఏమో తెలుస్తలేదు.
బరువు కూడా ఉండదు కదా.
ఆహా, అల్కగా వస్తాయి మంచిగా. నేను అదే కొనుక్కొచ్చి ఇంకోటి కొనుక్కొస్తే ఇక మళ్ళీ అనిపించింది ఏబా వీళ్ళు పోతే ఎవరు చేస్తారు, నేను చేస్తానా ఏమన్నా, ఎందుకు కొనుక్కొచ్చి పెట్టుడు అని మళ్ళీ.
ఇక పెళ్ళైనాక ఇక రాము చేసియవా ఏమో?
అదే చూడడానికి గింత ఉంటుంది కానీ ఐదు వందలు ఉంటుందమ్మా అది.
అంతేనా? ఉంది ఆను ఇక పెళ్ళి అయిపోయినాక ఇక నాకేం చేసిరా ఇల్లు చేసారా?
చేసుకోవాలి మీ ఇంట్లో మీరు.
అంటే నన్ను వీడికి పిల్లలు చెయ్య
చెయ్యం మేము. ఇప్పటికే చేసిందే మస్తు కష్టమవుతుంది.
అక్క హలో దసల్, నేనైతే గ్యారెల్ గ్యారెలకి ఈ బాల్స్ చేస్తున్నా. ఇవి చేసి పెట్టుకొని ఇంకా గ్యారెలు వత్తాలి. గ్యారెల ప్లేస్లో గ్యారెలు వత్తాలి. మురుకులాడ అవుతున్నాయి. మధ్యలో మధ్యలో ఒక్కొక్క చాట నేను అందించింది అనుకో, గ్యారెలు కూడా వేసేస్తారు, తొందరగా అయిపోతాయి కదా. లేకపోతే ఇన్నే కూర్చుంటాం ఇక నైట్ అంతా. సండే రోజు నిమ్మతంగా ఇంట్లో ఉందామంటే మా అమ్మ పెట్టుకుంది ఇక ఈ పని. ఇది చేయక తప్పదు కదా, మేము కూడా తింటాం కదా.
అది ఎప్పుడు చేయాలనిపించింది అనుకో అప్పుడు చేసేయాలి.
అయినా కానీ ఇక సండే రోజు జర ఇంట్లో నిమ్మతంగా ఉండాలనుకుంటాం కదమ్మా.
ఏ ఊరుకోమమ్మ.
ఇక సండే రోజు కూడా రెస్ట్ లేదు.
ఇంట్లో వండుకునేదే ఇక్కడ చేసుకుంటే
సండే రోజు కూడా నాకు
అబ్బో వీడియో టిక్ టాక్ చేసుకుని తింటే.
షట్. ఏ అక్క!